హాయ్ హలో అండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అబ్బబ్బ చూడండి, ఇది ఈ కాయ పర్టికులర్గా దీని షేప్ చూడండి. ఇదేంటి తెలుసా, దీని పేరు ఇది కేసరి వెరైటీ, కేసరి మ్యాంగో. సో మీకు చూస్తే మేము ఇట్లా చెట్టు దగ్గరకు వచ్చాను నేను, ఒక 1 వీక్ అయింది. వస్తే కింద అన్ని కాయలు దీనికి చెట్టు కింద పడి ఉన్నాయి చూడండి. మొత్తం చెట్టు కింద రాలిపడ్డ కాయలు, అంటే ఇవి మొత్తం చెట్టుకే పండినటువంటి కాయలు. నేను ఆగలేక ఒక కాయను కొరకడం కూడా చేశాను తినాలని. సో ఇలా మొత్తం చెట్టుకు పండినాయి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో ఈ కాయలన్నీ కూడా మనకు పక్వానికి వచ్చేసాయండి. సో చూడండి కేసరి వెరైటీ ఎంత సైజు, ఇంత సైజు, మంచి సైజు రావడం జరిగింది. ఇక్కడ చూస్తే మీరు, నేను చెట్టు కూడా ఎక్కుతా చూడొచ్చు, చెట్టుకు మాగినాయి కూడా చాలా కాయలు, చెట్టు పైన కూడా మాగడం జరిగింది. ఇది చిన్న చెట్టే కానీ ఇగో చెట్టు మీద కూడా ఇక కాయలు ఎలా మాగాయి చూడండి. సో నేను తెంపుతున్నా ఇప్పుడు మాగిన కాయ, చూసారా? అయ్యో ఇట్లా పట్టుకుంటేనే అది రాలిపోయింది. సో ఇట్లా చాలా కాయలు అయినాయి చెట్టుకే మాగిన కాయలు. సో అన్నీ కూడా పక్వానికి వచ్చేసాయి, మనం ఇంకా తెంపాల్సి ఉంటుందండి. ఇప్పుడు చూడండి ఈ కలరు ఇది మెల్లగా మాగుతూ ఉంది. సో మనము మొత్తం ఇలా పక్వానికి వచ్చిన కాయల్ని తీసి వరిగడ్డిలో పెడుతున్నాం, పూర్తిగా కంటైనర్లో పెట్టేసి. ఇవి మనకు ఎంత బాగా న్యాచురల్ కలర్, ఇంకా అటు ఇటు కాదు, ఎంత మంచి కలర్ వస్తున్నాయంటే అంత మంచి కలర్ వస్తూ ఉన్నాయి. సో మీకు చూపిస్తా నేను. సో ఇప్పుడు ఈ కాయ చూడండి, ఈ కాయ ఎంత బాగా అయిందో. సో ఇది తెంపొచ్చు, this is also ready to harvest అన్నట్టు. సో చూడండి, సో ఇది మొత్తం ఇప్పుడు పక్వానికి వచ్చినాయి. వీటిని మనం తెంపి మనం ఎటువంటి అంటే కెమికల్ రైప్నర్స్ ఏవి వాడము. సో వరిగడ్డిలో పెట్టేస్తాము. దీన్ని మనం వరిగడ్డిలో పెట్టేసి ప్యాక్ చేస్తే 3 డేస్కి మంచిగా మాగుతుంది మొత్తం. ఇప్పుడు ఎల్లో కలర్, మొత్తం ఎల్లో కలర్ రాదు, పైన కొంచెం కొంచెం కలర్ వస్తుంది, లోపల మాత్రం బాగా మెత్తగా జ్యూసీగా ఉంటుంది. సో ఇది కేసరి వెరైటీ. ఇలా మా తోటలో మనకు చాలా వెరైటీస్ ఉన్నాయండి, మోర్ దెన్ 18 వెరైటీస్ ఉన్నాయి లైవ్లో ఉన్నవి, మోర్ దెన్ 18 వెరైటీస్. ఆ టైప్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను నేను, ఒక వీడియో చేసి పెడతాను. సో హిమాయత్తు, బంగినపల్లి, కేసరి, లాంగ్రా, సుందరి, చెరుకు రసాలు, దశేరి, తర్వాత మనకు కొత్తపల్లి కొబ్బరి, తర్వాత తోతాపురి, ఇంకా వికారాబాద్ మైబూదా, తర్వాత రాజాపరి. సో చాలా వెరైటీస్, ఇంకా పికిల్ వెరైటీస్, పికిల్ వెరైటీస్లో మనకి జలాలు. సో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం సివిఆర్ టెక్నిక్లో చింతల వెంకటరెడ్డి గారి పద్ధతిలో మట్టి ద్రావణం స్ప్రే చేశాము. దాంతోపాటు బయో ఎంజైమ్స్, ఇవి తప్ప మనం ఇంకేం స్ప్రే చేయలేదండి. సివిఆర్ టెక్నిక్లో మట్టి ఆయిల్స్ వాడి స్ప్రే చేయడం జరిగింది. సో మీరు గమనించినట్లయితే అన్నీ కూడా మంచి, అంటే ఆ టేస్ట్ చాలామంది, అంటే నేను ఇప్పుడు 2 కట్టింగ్స్ చేశాను, తిన్న వాళ్ళు పిల్లలు, మా పిల్లలు రోజుకి 5-6 తింటున్నారండి, చాలా బాగున్నాయి, మీవన్నీ తింటున్నాం మేము. Not only mangoes, sapotas, mangoes, watermelon, musk melon, తర్వాత మన దాంట్లో బత్తాయి ఉంది, అల్లనేరేడు ఇంకొక 1 మంత్ ఉంటే వస్తుంది, ఉసిరి, జామ, ఆ సీతాఫలం మనకి ఇంకా కటింగ్ చేస్తూ ఉన్నాం కొమ్మలు. సో ఇవన్నీ ఇన్ని వెరైటీస్ ఇన్ని ఉన్నాయి మన దగ్గర. సో తిన్న వాళ్ళు యాక్చువల్గా మ్యాంగోస్ మేము బయట తింటే మా పిల్లలకి వేడి చేస్తుంది, బట్ వేడి చేయలేదు, మా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. జ్యూసీ వెరైటీస్ మీ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా thanks మా కోసం మీరు ఇలా మంచి ఫ్రూట్స్ ఇస్తున్నందుకు అని చెప్తే నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. సో మీ అందరూ కూడా కావాలి అంటే అండి, మనము వీక్లీ 2 పాయింట్స్ పెడుతున్నామండి. సిటీలో అయితే హైదరాబాద్ దగ్గర నాన్ లోకల్ వాళ్ళకి ఓన్లీ మ్యాంగోస్ మాత్రమే మనం పంపించడం జరుగుతుంది కార్గోలో, ఆర్టీసీ కార్గోలో. సో ఫ్రూట్స్ వరకు అయితే మనం వీక్లీ 2 డేస్ ఎక్కడ పెడుతున్నామంటే ఎవ్రీ సాటర్డే అయితే మనము ఇక్కడ బొటానికల్ గార్డెను ఇక్కడ కొండాపూర్ దగ్గర ఉన్నది కదా, గచ్చిబౌలి టు కొండాపూర్ మధ్యలో వస్తుంది కదా బొటానికల్ గార్డెన్ దగ్గర, అక్కడ పెడుతున్నాం స్టాల్. సాటర్డే అయితే కంపల్సరీ పెడుతున్నాం, సండే కూడా ప్లాన్ చేస్తాము ఒక వీలైతే ఎక్కువ కస్టమర్స్ ఉంటే. తర్వాత ఇంకో దగ్గర హఫీజ్పేట దగ్గర, అంటే మియాపూర్కి దగ్గరలో హఫీజ్పేట దగ్గర ఒక పాయింట్ పెడుతున్నానండి. నేను లొకేషన్స్ మీకు షేర్ చేస్తాను, ఎప్పుడు వచ్చేది ఏంటి అని కూడా ఫేస్బుక్లో నేను మొత్తం డీటెయిల్గా పెడతానండి. సో ఎందుకంటే మాకు లాజిస్టిక్స్ చాలా కష్టం అవుతుంది. ప్లస్ మాతో పాటు ఇంకా 7 మెంబర్స్ రైతులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుండి బియ్యము, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, తర్వాత పల్లీలు, కారం. సో కారం వచ్చేసి మనం సివిఆర్ పద్ధతిలో చేసే అతను రామాంజనేయుల దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాం. తర్వాత బియ్యము, మినప్పప్పు, పెసరపప్పు వచ్చేసి మనం రంజిత్ గారు అలాగే కురుమయ్య గారు వీళ్ళ దగ్గర నుంచి బియ్యం, రంజిత్ గారి దగ్గర నుంచి పొట్టు మినప్పప్పు, పొట్టు పెసరపప్పు, నాటువి, మట్టి ద్రావణము మరియు పాలేకర్ గారి పద్ధతి యూస్ చేసి, తర్వాత మనకు మిరియాలు, పసుపు, అల్లము వచ్చేసి మనకు చక్రపాణి గారి దగ్గర నుంచి, ఆ సార్ దగ్గర నుంచి తెస్తున్నాం, ఏలూరు దగ్గర నుంచి. సో ఈ విధంగా మనకు అదేవిధంగా వాటర్ మెలన్ ఇవైతే భూపాల్ రెడ్డి గారు నల్గొండ డిస్టిక్లో 10 ఇయర్స్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు, తన దగ్గర నుంచి తెచ్చుకుంటున్నామండి. తర్వాత లీఫీస్ ఆకుకూరలు అయితే చిరంజీవి గారు హైదరాబాద్ దగ్గర బౌరంపేట దగ్గర చేస్తారు, తన దగ్గర నుంచి సోర్సింగ్ చేస్తారు. అన్ని అందరం రైతులు ఒక దగ్గర, అందరం నేను సోర్సింగ్ చేసుకొని ఒక దగ్గర కస్టమర్స్కి అందుబాటులో ఉంచుతున్నామండి. నా పేరు సునంద అండి. నేను డీటెయిల్స్ అన్నీ మీకు పెడతాను, చూడండి. చాలా లైవ్ వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్కసారి అంటే మీకు డౌట్ రావచ్చు, ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ వస్తుందండి మనకు. అంటే ఇప్పుడు ఇవి హార్వెస్ట్కి వచ్చేసినాయి రెడీ అన్నట్టు. ఇప్పుడు ఇవి ఈ టైంలో తెంపితేనే మనకు బాగుంటాయి. ఇంకో కొన్ని ఉన్నాయి మనకు బంగినపల్లి అవి ఉన్నాయి, అవి ఇంకా మనకి మెచ్యూర్ కాలేదు. మెచ్యూర్ అయిన పండును మాత్రమే, అంటే పక్వానికి వచ్చిన వాటిని మాత్రమే తెంపితే న్యాచురల్గా రైపెనింగ్ అవుతుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సపోటాలకైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మనము అవి తెంపడానికే మనకు ఒక కిలోకి 6 to 7 rupees, ఇప్పుడైతే మాకు 10 రూపీస్ పలచబడ్డాయి కాబట్టి వెతికి వెతికి తెంపాల్సి ఉంటుంది. అయిన కాయలు మాత్రమే తెంపాల్సి వస్తుందండి. ఇది నా పేరు సునంద అండి. సో మేము శంషాబాద్ దగ్గర పెద్దవేడు అనే గ్రామం, అంటే షాబాద్ మండలు పెద్దవేడు గ్రామం. It is near to Haithabad, Shamshabad to Nagarguda లేదా చేవెళ్ళ వెళ్ళే రూట్లో ఉంటుందండి ఇది. సో ఇక్కడ మా ఫాము, ఇది 25 ఎకర్స్ ప్రదీప్ గారిది. వాళ్ళు కూడా మాకన్నా ముందు 3 ఇయర్స్ నుంచి టోటల్గా పూర్తిగా ప్రకృతి పరంగానే చేస్తూ ఉన్నారు, బయోస్ వాడి. తర్వాత మనకి ఇవ్వడం జరిగింది. సో ఇన్ని వెరైటీస్ ఈ తోటలో వాళ్ళు పెట్టడం వాళ్ళ ఇష్టం, అది నిజంగా చూస్తే గ్రేట్ అనిపిస్తుంది, నా అదృష్టం అనుకోవచ్చు. ఇంకొక 3 ఎకర్స్ శ్రీనివాస్ గారిది మనకి ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా నేను చేస్తూ ఫ్రూట్స్ అన్నీ ఇలా డైరెక్ట్ కస్టమర్స్కి ఇస్తున్నాను. ఓకే, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you.